నమస్తే, welcome to our channel. ప్రస్తుతం అంత పట్టుకున్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, money power master, Vedic palmistry trainer, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy Bharat, this Bharat, this Bharat. ఏం మాట్లాడదు, golden time Start నా అంతే.
golden time.
కామెంట్ చెయ్యి. ఏమో గురుగారు అంతా మీకే. నాకే మరి నీకు కూడా చేసేయండి. చెప్పండి సూపర్ కోట రమాదేవి గారు.
బాబా పేర్లు సిరీస్ చేస్తున్నాం కదా, ఏ లెటర్ తో స్టార్ట్ అయితే ఎలా ఉంటుంది లైఫ్?
మొన్నటిదాకా పెళ్ళిది అయిపోయింది, ఇప్పుడు పేర్లు
ఇప్పుడు పేర్లు. సో letter b అక్షరంతో పేరు స్టార్ట్ అయితే వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది?
ఎలా ఉంటుంది అంతేనా?
మీలా ఉంటుంది.
అమ్మ బాబోయ్.
అందరికీ మీలానే ఉంటుందా మరి?
అంటే 2-3 ఎగ్జాంపుల్ చెప్తా,
చెప్పండి
మీకు అర్థమైపోవాలి.
చెప్పండి.
బి పేరు మీద ఎవరి పేరైనా స్టార్ట్ అయినా సరే ప్రపంచవ్యాప్తంగా బి అనే లెటర్తో వచ్చింది అనుకోండి, బాగా డబ్బులు సంపాదిస్తారు అనేది first formula.
Okay okay.
సఫర్ పట్టుకోండి ఇక. ఇప్పుడు అలా నా పేరు బి,
B అక్షరం ఉన్న వాళ్ళందరూ.
బాగా డబ్బులు సంపాదిస్తారు వీళ్ళు. అందుకోసమే బి అనే పేరు తప్పకుండా పెట్టుకోవాల్సిందే.
ఓకే.
ఎవరు పెట్టుకోవాలంటే 2వ తారీఖులో పుట్టిన వాళ్ళు, 11వ తారీఖులో పుట్టిన వాళ్ళు, 20 తారీఖులో పుట్టిన వాళ్ళు, 29 తారీఖులో పుట్టిన వాళ్ళు, వాళ్ళు పెట్టుకోవచ్చు.
ఓకే.
లేదంటే ఇప్పుడు నేను 5వ తారీఖులో పుట్టా, కానీ నా విధి సంఖ్య 5 and 2 అన్నమాట. నా విధి సంఖ్య 5 and 2 అంటే 2 వచ్చిందిగా, మళ్ళీ ఎలిజిబులే.
రెండు వచ్చింది. ఓకే.
అలా లేదు అసలు నేను ఎన్ లెటర్ మీద పెట్టుకోవాలి, లేదంటే b లెటర్ మీద పెట్టుకోవాలి. కానీ నాకు b లెటర్ అనేది మంచి అని తెలుసు కాబట్టి న్యూమరాల్లో, అందులో నా పేరు BABA Pandurangam అనేది పాత పేరు నాది ఉన్నది ఆల్రెడీ, పాండురంగం. ఇది పాండురంగం అనే దానికి 40 నంబరు, బాబా అనే దానికి 6 నంబరు, మొత్తం కొడితే 46.
ఓకే.
ఇక 46 గురించి మళ్ళీ మళ్ళీ చెప్పాను నేను.
King number.
అయితే ఇది మామూలుగా నేను పేరు పెట్టుకోవడానికి కారణం ఏమిటంటే, నేను కావాలని పెట్టుకోలేదు. మా పిల్లలు పుట్టగానే వాళ్ళు ఎప్పుడైతే మాట్లాడుతున్నారో, మా పాప కానీ మా బాబు కానీ బాబా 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 అన్నారు అంతే. నేను బాగుపడిపోయా. పిల్లలు చల్లని మనసు కదా, వాళ్ళ నాన్న నాన్న అంటారు, పప్పా పప్పా అంటారు, డాడీ డాడీ అంటారు, రకరకాలు అంటారు. నన్ను నాన్న నాన్న అనలేరు,
హ్మ్. హ్మ్.
ఇద్దరు పిల్లలు. తర్వాత పప్ప పప్ప అనలేరు, పాప అనలేరు, డాడీ అనలేరు, ఏమన్నారు?
హ్మ్. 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 బాబా.
అంతే.
ఇప్పటికీ అలానే పిలుస్తారు.
అవును బాబా అంటారు.
అవును.
మేడం కూడా బాబా ఉన్నదేమో చూడండి అన్నారు.
అవునవును. మేము కూడా, మాకు కూడా అది అలవాటయిపోయింది.
అందరూ బాబా అంటారు, మీరు కూడా మెసేజ్ బాబా అంటారు.
బాబా అంటాము. బాబా అంటాను. అది అలవాటయిపోయింది.
బాగుందా?
<laughs> గురూజీ ఇదంతా.
అయితే ఏది ఎక్కువ అలవాటైతే అదే వాళ్ళకు అర్థం వస్తుంది.
వస్తది.
చాలామంది గురువుజీ అంటారు, కానీ ఇప్పుడు baba pandurangam పెట్టుకుంటే baba pandurangam అంటారు కదా.
అవునవును.
అందుకోసమే 6 నెంబర్ ఉంటుంది, సక్సెస్.
ఓకే.
అంటే 2కు 6 సక్సెస్, 5కు 6 సక్సెస్. ఈ విధంగా పేరు పెట్టుకుంటే దాంట్లో పవర్. దాంట్లో ఇంకోటి, ఇది న్యూమరాలజికల్లో పెట్టుకున్న దానికి లేదు. క్యాజువల్గా ఏమన్నారంటే మా మేడం కదా baba pandurangam పెట్టుకో బాగుంటుంది అని మా మేడం అన్నది.
హ్మ్.
నేను ఏవేవో పెట్టుకోవాలనుకున్నా, కీరో పెట్టుకోవాలనుకున్నా, ఏదేదో పెట్టుకోవాలనుకున్నా నేను.
హ్మ్. హ్మ్.
అవన్నీ ఏం పెట్టుకోలేదు, సహజంగా baba pandurangam పెట్టుకున్నా. దీని తర్వాత మా శిష్యులు మామూలు ఉంటుందా? ఇంకా మామూలు ఉంటుందా వీళ్ళు?
<laughs> హ్మ్.
బాబా నేను కూడా పెట్టుకున్నా ఆయన అందరూ పెడుతున్నా బాబా బాబా. ఇంక ఎంతమంది వచ్చినారో మీకు తెలుసు కదా, నా శిష్యులు ఎంతమంది వాడుతున్నారు బాబా అని.
హ్మ్. బాబాలా? తెలుసు. తెలుసు.
ముందట వెనక బాబా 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 అని పెట్టుకుంటున్నారు. నేనైతే బాబా అనే పేరు పెట్టుకున్న తర్వాతనే సక్సెస్ అయినా.
హ్మ్.
అందరూ వేరు, షిర్డి సాయి బాబా వేరు, సత్యసాయి బాబా వేరు, బాలసాయి బాబా వేరు, నిత్యసాయి బాబా వేరు, విశ్వసాయి బాబా వేరు, baba pandurangam వేరు. కానీ ఒక్కటి మళ్ళీ ఇంకో సీక్రెట్ చెప్తా మీకు, బాగా సీక్రెట్, మామూలు ఉండదు. న్యూమరాలజీలో ఇంత గొప్ప సీక్రెట్ ఎక్కడ ఉన్నది ఇప్పుడు చెప్పబోతున్నాను. ఎవరి పేరులో అయితే బి వచ్చేసి పక్కన ఏ వచ్చింది అనుకోండి,
హ్మ్.
ఏమవుతుంది? బా వస్తుంది కదా.
బా. హ్మ్.
దీన్ని ప్రొనాలజీలో బిఏ కాంబినేషన్ బై అంటారు అనమాట. అంటే బై అంటే ఏంటిది?
బై.
బై అంటే కొనండి,
ఓహ్! బిజినెస్‌కి సంబంధించి.
బిజినెస్. ఈ బిఏ కాంబినేషన్ ఎప్పుడైతే వస్తుందో వాళ్ళు సూపర్ హిట్ అవుతారు, సూపర్ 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 సూపర్.
ఓకే. మరి మీకు 2 టైమ్స్ వచ్చిందక్కడ.
అందుకోసమే బాహుబలి ఇటైందా లేదా, బాహుబలి 2 ఇటైందా లేదా, బాలయ్య బాబు ఇటైందా లేదా.
Super hit.
నిన్ను అంటున్నాడు మోక్షజ్ఞను ఇంట్రడ్యూస్ చేస్తున్నాడు. ఇండియాలో కాదు వరల్డ్లోనే ఎవ్వనికి లేదు ఇంత ఇండస్ట్రీ, 50 సంవత్సరాలు ఇలా ఇంకే వెళ్తా అంటున్నాడు.
<laughs>
మరి పవరు బాలయ్య బాబు అంటారు, బాలయ్య బాబు బా మామూలుగా లేదు. భాగ్య అంటారు, భాగ్యం మొత్తం భాగ్యమే. చాలామంది భాగ్యాన్ని అమ్మాయిని పెళ్లి చేసుకుంటే భాగ్యమే మొత్తం అట్లుంటుంది మరి.
హ్మ్. బా లెటర్ ఎవరికైతే ఉన్నదో వాళ్ళందరూ లక్కీ.
అలా బా అదొకటి. మళ్ళీ బి కూడా మా బీపేట కూడా, మా ఊరి పేరు బీపేట.
హ్మ్.
నేను మస్తు ఉంటుంది, పైసలు బాగుంటాయి కదా.
హ్మ్.
మళ్ళీ బిల్ గేట్స్, బిల్ అంటే అన్ని బిల్లులు ఆయనకే కట్టాలి ఇక కదా. సో ఈ విధంగా బిఐ కానీ బిఏ కానీ ఎప్పుడైతే వస్తాయో ఫుల్గా బివై కూడా వస్తుంది ఒక్కొక్కసారి కొన్ని కంపెనీలు. బివై అంటే బైఏ, ఈ బై అంటారు చూడండి, ఈ బై వచ్చిందా లేదా, అది కూడా ఎలా మనకు ఆన్లైన్ బిజినెస్. సో అట్లా బి అనే పేరు మీద చాలా సక్సెస్ అవుతాయి. బాలమురళి కృష్ణ, తర్వాత బాలార్జున్, తర్వాత బాలమురళి, మన బాలసుబ్రహ్మణ్యం, తర్వాత big boss, big boss, big B, B మీద ఏ కంపెనీలు ఉన్నా బాంబినో, ఇవన్నీ బాగా బెంజ్, బెంజ్ మామూలుగా ఉండదా? ఇట్లా బి అనేది చాలా బ్రిటన్, లండన్ బ్రిటన్ అంటారు కదా, బ్రిటిషర్స్, ఇట్లా బి అనేది ఎప్పుడు కూడా డబ్బుని ఇస్తుంది, బాగా అందాన్ని ఇస్తుంది, డబ్బుని ఇస్తుంది, చాలా లిక్విడ్ క్యాష్ని ఇస్తుంది. బి మీద పేర్లు పెట్టుకొని బాగుండండి, బాగుండండి కూడా బిఏ, అదేనా? మనం తెలుగులో ఇంగ్లీష్లో టైప్ బాగా ఉండండి అంటే బిఏ. సో చూసారా, అందుకే బి అనే అక్షరం మీద మంచిగా మీ పిల్లలకు పేర్లు పెట్టుకోండి, బాగుండండి. కానీ
చెప్పండి.
మళ్ళీ కానీ అన్నా, కానీ ఇదే లాస్ట్ ట్విస్టే ఇదే.
కానీ
మరి సినిమాలో క్లైమాక్స్ లేకుండా బాగుండదుగా.
క్లైమాక్స్
కానీ వీళ్ళు మాత్రం పెట్టుకోకూడదు.
చెప్పండి మరి, ఎవరు పెట్టుకోకూడదు?
ఎవరు ఎవరు పెట్టుకోకూడదు అంటే 4, 13, 22, 31 వాళ్ళు పెట్టుకోకూడదు.
ఓకే
అయ్యో మేము పెట్టుకుంటే వచ్చేసేయి, నేమ్ కరెక్షన్ చేసుకోవాలి మళ్ళా. నెక్స్ట్ 9, 18, 20 వీళ్ళు పెట్టుకోకూడదు. ఎందుకంటే ఇది రాహు సంఖ్య, బి అనేది చంద్రుడు కదా, ఆపోజిట్ శత్రువు అవుతుంది. ఇదేమో ఫైర్, ఫైర్ సంఖ్య కుజుడు, 2 అంటే చంద్రుడు కదా, పడదు అట్లా. సో ఇవి గమనించుకొని ఎవరు పెట్టుకోవాలి ఎవరు పెట్టుకోవద్దు ఆలోచించి పెట్టుకోండి, ఓకేనా?
Okay,
Right, thank you. Happy Bharat, happy Bharat.
Okay Baba, మనకి numerology క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్?
Numerology కాదు, ప్రతి నెల 1వ తారీఖు. ఇప్పుడైతే సూపర్ కోడ్ వచ్చేస్తుంది. ఈ నెల అక్టోబర్ 1వ తారీఖు సూపర్ కోడ్, మళ్ళీ 1 year తర్వాత వస్తుంది.
అవును, 1, 10, 19.
అడ్మిషన్ అయితే ఇప్పుడే అప్లై చేసాను కానీ ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు కదా. నేను మాత్రం తప్పకుండా చెప్పేది ఏంటంటే ఈ సబ్జెక్ట్ గ్యారంటీ. నేను కాదు, నేను 100 సంవత్సరాలు ఉంటున్నా, 80 సంవత్సరాలు అది తర్వాత. కానీ ఈ సబ్జెక్ట్ నేర్చుకుంటే నేను కోటీశ్వరుడు అయ్యా, 2 ఇల్లు కొనుక్కున్నా, ఒక కారు కొనుక్కున్నా, తెలుసు కదా మీ అందరికీ. సో అందుకోసమే నేను నా దగ్గర సబ్జెక్ట్ నా దగ్గరికి వచ్చిన శిష్యులకి మొత్తం పూర్తిగా నేర్పించి పంపిస్తున్నాను, ఎక్కడ దాచుకోకుండా. వాళ్ళు కూడా కోటీశ్వరులు అయిపోతున్నారు, ఓకేనా? అది మీ అందరికీ తెలుసు ఆల్రెడీ. తెలుగు రాష్ట్రాల్లో ప్రపంచవ్యాప్తంగా mobile number, vehicle number, bank account number, marriage dates, పంచరత్నాలు తీసుకొచ్చింది మనమే, దీన్ని కాపీ పేస్ట్ చేసుకుంటారు, మీకు తెలుసు. ఇక మనకు ఈ న్యూమరాలతో మనకు వాస్తు క్లాసెస్ కూడా స్టార్ట్ అవుతున్నాయి.
ఎప్పుడు బాబా?
అది అక్టోబర్ 6వ తారీఖు ఆన్లైన్లో. ఇవన్నీ ఎక్కువ ఆన్లైన్లో జరుగుతాయి. ఏమైనా ఉంటే డైరెక్ట్ క్లాసులు కూడా చెప్తాం ముందే. సో 6వ తారీఖు vastu class.
Okay. Money power class
Money power classes ఈసారి మనీ పవర్ మాస్టర్ క్లాసులు వేరు, మనీ పవర్ క్లాసులు వేరు. మనీ పవర్ మాస్టర్ క్లాస్ ప్రతి నెల 19th ఉంటుంది. మనీ పవర్ క్లాసెస్ మనకు 15వ తారీఖు, ఎందుకంటే 15వ తారీఖు అంటే అది కూడా 6x6 వస్తుంది. అప్పుడు డైరెక్ట్ మనకు ఆన్లైన్లో జరుగుతాయి అవి money power classes. Money power master క్లాసెస్కు fee ఎక్కువ. ఇది మధ్యతరగతి వాళ్ళు కూడా చేసుకోవచ్చు. 6999లోనే ఒక దాదాపుగా 5 నుంచి 6 రోజులు వస్తాయి. అది 51,000 పెట్టలేరు కదా మాస్టర్ క్లాసులకి. ఇది మళ్ళీ అవకాశం, 1 year తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాం సొంత ఆఫీస్తో. తర్వాత ఈ నెల ఏది అక్టోబర్ 27వ తారీఖు ఆదివారం రోజు డైరెక్ట్ మనీ పవర్ క్లాస్ కూడా ఉంటుంది.
అక్టోబర్ 27.
27నేమో మనకు డైరెక్ట్ మనీ పవరు, 15వ తారీఖు ఆన్లైన్.
ఓకే.
ఓకేనా? ఇది 6 రోజులు ఉంటుంది. అదే మనం డైరెక్ట్ ఉదయం 10 నుంచి సాయంత్రం.
Okay. Yoga classes regular.
Yoga class దగ్గర ఉంటుంది. పామిస్ట్రీ 10వ తారీఖు ఉంటుంది, వాస్తు 6వ తారీఖు ఉంటాయి. ఇవి క్లాసెస్. తర్వాత మీ పిల్లలకు కానీ పేర్లు పెట్టుకోవాలన్నా కంపెనీకి, మొబైల్ నెంబర్కి, వెహికల్ నెంబర్కి, బ్యాంక్ అకౌంట్ నెంబర్కి, మళ్ళీ భారతదేశంలో ఏ రాష్ట్రంలో మీకు మొబైల్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. మొబైల్ నెంబర్ మాత్రం చాలా కాస్ట్లీ, 20,000 నుంచి 2 లక్షల దాకా ఉన్నాయి. అయితే మీకు ఇంకో విషయం అనుకుంటారు, మీరు ఎంత గాడిద కష్టం చేసినా మీకు రిజల్ట్స్ మీ దాకా వచ్చి మీ అకౌంట్లో డబ్బులు పడి వెంటనే వెళ్ళిపోతున్నాయి అంటే ఖచ్చితంగా మీ మొబైల్ నెంబర్ బాగలేదు ఒకటి, మీ అకౌంట్ నెంబర్ కూడా బాగలేదని తెలుసుకోండి. రెండు, ఫస్ట్ మొబైల్ నెంబర్ మార్చండి. ఎందుకంటే నేను నేమ్ కోర్స్ ఇచ్చినా మీరు సరిగా రాయకపోవచ్చు, కానీ మొబైల్ నెంబర్ అనేది ఇమ్మీడియట్గా రిజల్ట్ వస్తుంది. ఎందుకంటే మీరు హలో అంటారు, విషయం బోలో అంటారు. నువ్వు రాంగ్ నెంబర్ అనుకో, అది కూడా రాంగ్ నెంబర్ అవుతుంది, నీకు రైట్ నెంబర్ కాదు. మొబైల్ నెంబర్ అనేది చాలా ఇంపార్టెంట్. లేకపోతే ఈరోజు ఎప్పుడు ఫ్రీగా దొరికే ఈ సిమ్ములు ఎందుకు లక్షలు లక్షల్లో అమ్ముకుంటున్నారు? మొబైల్ నెంబర్లు అమ్ముకునే ఏజెంట్లు ఈరోజు నేనన్నా ఇంకా 20,000 అమ్మితే వాళ్ళు 40,000 అమ్ముతారు. నేను 46,000 అమ్మితే వాళ్ళు 75,000 అమ్ముతున్నారు. అంటే అర్థం చేసుకోండి, నేను తెచ్చిన సబ్జెక్టు నాది చూసి ఈరోజు ఏజెంట్లు నాకన్నా ఎక్కువ నెలకి నేను 5 లక్షలు 10 లక్షలు సంపాదిస్తా కావచ్చు అన్నీ కలిసి, కానీ వాళ్ళు ఒక్కరోజునే 6 లక్షలు 10 లక్షలు సంపాదిస్తున్నారు అంటే ఆలోచించండి. 20,000 రూపాయల శాలరీస్ ఉన్న వ్యక్తులు అంత సంపాదిస్తున్నారంటే మొబైల్ నెంబర్ల పవర్ ఎంతో అర్థం చేసుకోండి మీరు. ఓకేనా? అందుకని మొబైల్ నెంబర్ చాలా ఇంపార్టెంట్ అన్నిటికంటే, అది ఫాలో చేసుకోండి ఇక. Okay, thank you. Happy Bharat.